అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు శుక్రవారం అండి. ఉదయాన్నే లేచి బయట ఊడ్చేసి కళ్ళాపు చల్లానండి. వెంటనే చినుకులు స్టార్ట్ అయ్యాయండి. ముగ్గు వేయనీయకుండా చేశాయి. మళ్ళా తర్వాత మళ్ళీ ఆగిపోయిందండి వర్షం అనేది. అలా జరిగిందండి. లేదంటే ముగ్గు వేసేదాన్ని, చూపించేదానండి. స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడి దీపారాధన చేసుకున్నానండి. ఈరోజు వైకుంఠపురం వెళ్ళామండి. స్వామివారి దర్శనం చేసుకుందామని, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుందామని వెళ్ళామండి. ఎప్పుడు అనుకుంటే అప్పుడు వెళ్ళిపోతామండి. కాకాణినైనా, వైకుంఠపురం అయినా, అలాగే కోటప్పకొండ అయినా సరే మేము. ఇదిగోండి పరిస్థితి ఇదనమాట. ముందుగానే ఇలా చూపించడం ఎందుకు అని చెప్పేసి, వీడియో స్టార్ట్ చేసేటప్పుడు ఇలా చూపించడం ఎందుకని చెప్పేసి ఇదిగోండి చక్కగా ఊడ్చానండి, కళ్ళాపు చల్లాను. ఇక చినుకులు పడుతున్నాయి అనమాట. అవి మళ్ళా పూర్తిగా కూడా పడలేదండి, ముగ్గు వేయనీయకుండా పడ్డాయి అనమాట. ఇక తర్వాత బయలుదేరి స్టార్ట్ అయ్యే ముందు ఇక మళ్ళీ ఆగిపోయింది. అయ్యో ముగ్గు వేసుకోలేకపోయానే అని బాధేసింది శుక్రవారం రోజున. ఇలా గుంటూరులో ఇలా జరుగుతుందండి. వర్షం పడకుండా మబ్బులు కనిపిస్తున్నాయండి, మాయమైపోతున్నాయి అన్నమాట. లేదంటే కళ్ళాపులాగా చల్లేసి ఇక వెళ్ళిపోతుందన్నమాట, మాయమైపోతుందన్నమాట. మాకు పరిస్థితి ఇలా ఉందండి. బాగా ఉమ్మరం తీస్తుంది, ఉక్కబోస్తుందండి. వర్షం ఛాయలే లేవండి. ఇక ఉదయాన్నే భక్తి టీవీ పెట్టుకున్నామండి. భక్తి టీవీ పెట్టుకుని స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడి దీపారాధన చేసుకుంటున్నాను. వీడియో స్టార్టింగు భూదేవి తల్లిని పసుపు కుంకాలతో చక్కగా ముగ్గు వేసుకొని చూపించటం నాకు ఆనవాయితీ అలవాటు కదండి. అందుకోసం అని చెప్పేసి చూపించకుండా నేను భగవంతుడి పూజ చేసుకుంటూ ఉన్న వీడియోని అప్లోడ్ చేశాను. ఫస్ట్ స్టార్టింగ్ చేసి పెట్టానండి. తర్వాత మీకు భూదేవి తల్లిని ముగ్గు వేయకుండా ఉన్నది చూపించాను అనమాట. ముందు మొదటగా మీకు భూదేవి తల్లికి పసుపు కుంకాలతో అలంకరించాను అనే చూపిస్తా కదండి. అలా అయితేనే ఫస్ట్ స్టార్టింగ్ బాగుంటుందని. తర్వాత ఇక ఒట్టిదే భూదేవి తల్లిని చూపించడం ఇష్టం లేక నేను పూజ చేసుకున్నది మీకు చూపించానండి. స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడి దీపారాధన అది చేసుకుంటున్నానండి. ఇదిగోండి పూలు ప్రొద్దున్నే కూడా మొగ్గలు చాలా చక్కగా ఇంకా మొగ్గలు ఉన్నాయండి. ఇక విచ్చుకోబోతున్నాయి అన్నమాట. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. పచ్చదనం కూడా మంచిగా బాగుంటుందండి, నీట్గా ఎంత చక్కగా ఉన్నాయో చూసారా డబ్బాల్లో అవి టేబుల్ ప్లాంట్స్ కలర్స్ కలర్స్ తోటి ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇదిగోండి ఇక పూజ చేసుకున్నాను అనమాట.
పాలు ప్రసాదంగా పెట్టుకున్నానండి. ఇవాళ శుక్రవారం కదా, అమ్మవారికి దీపారాధన చేసుకున్నాను. ఇక మేము వైకుంఠపురం వచ్చేసామండి, మా వారు నేను. ద్వారం అండి, తెనాలి వైకుంఠపురం అనమాట, వెంకటేశ్వర స్వామి దేవాలయం అనమాట అండి. అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటామండి ఇద్దరం కూడా. ఎప్పుడు అనుకుంటే అప్పుడు వచ్చేసేస్తామండి. కాకాణినైనా, కోటప్పకొండైనా, వైకుంఠపురం అయినా సరే, మంగళగిరి పానకాల స్వామి దగ్గరికైనా సరే ఇలా ఎప్పుడు అనుకుంటే అప్పుడు వచ్చేసేస్తామండి. మనసు అనేది తృప్తిగా ఉంటుందండి. భగవంతుడి సన్నిధిలో ఉంటే అదొక ఆనందం, అదొక సంతోషం, అదొక భక్తి అనిపిస్తుందండి. ఇద్దరం ఇక రెక్కలు కట్టుకొని వచ్చేసేస్తాం అనమాట, వాలిపోతాం అనమాట. చూసారా ఆంజనేయ స్వామి విగ్రహం ఎంత అందంగా చక్కగా ఉన్నారో. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ముందు దర్శనం చేసుకున్నామండి చక్కగా. తర్వాత గరుత్మంతుల వారండి, విష్ణుమూర్తి తండ్రి వాహనం కదా గరుత్మంతుల వారు ముందుగా అలా ఉన్నారనమాట. ఒక్కసారి చూసి నమస్కరించుకోండి. వైకుంఠపురం అనమాట. వైకుంఠపురం అంటే వైకుంఠంలో విష్ణుమూర్తి తండ్రినండి కొలువై ఉంటారని అనుకుంటాం అనమాట. ఇదిగోండి ఇక్కడ ముందు ప్రాంగణంలో మనం ద్వారం గుండా వెళ్ళే దారిలో ముందు ఇలా మొత్తం కూడా అందరూ కూడా కొలువై కూర్చున్నట్లుగా విగ్రహాలు ప్రతిష్ఠింపజేశారండి. అన్నమయ్యల వారు, అలాగే క్షేత్రయ్య, ఈ విధంగా సంగీత విద్వాంసులు అనమాట. ఒక్కొక్కళ్ళు ఈ విధంగా వరుసగా ఇలా ప్రతిష్ఠింపజేశారనమాట విగ్రహాలు. చూసారా ఒక్కొక్కళ్ళు ఈ విధంగా అన్నమయ్య, క్షేత్రయ్య, ఈ విధంగా శ్రీ పురంధరదాసు, ఒక్కొక్కళ్ళు ఈ విధంగా ఒక్కొక్కళ్ళని ఇలా ప్రతిష్ఠింపజేశారండి. అసలుకి శ్రీ త్యాగరాజస్వాముల వారు అనమాట. చూస్తుంటేనే వాళ్ళ ముఖంలో జీవకళ ఉట్టిపడుతున్నట్లు అనిపించిందండి అన్నమయ్యల వారు అనమాట. చూస్తుంటేనే వాళ్ళు అక్కడ కూర్చున్నారు అనిపిస్తూ ఉన్నదండి. ఇదిగోండి భక్త రామదాసు ఎంత అందంగా చక్కగా ఉన్నారో చూడండి. వీళ్ళందరూ కూడా గుడి ముందు ప్రాంగణంలో చక్కగా భజనలు చేస్తూ కీర్తనలు ఆలపిస్తూ ఉన్నట్లుగా ప్రతిష్ఠింపజేశారనమాట. వీళ్ళంతా కూడా భగవంతుడిని నామ సంకీర్తన చేస్తూ భగవంతుడిని గురించి చెప్తూ శ్రీ శ్యామశాస్త్రి నటండి, శ్యామశాస్త్రి గారట ఆలపిస్తున్నట్టుగా భగవంతుడి ముందు ఈ విధంగా కూర్చున్నట్లుగా శ్రీ నారాయణ తీర్థులంటండి.
ఎంతెంత గొప్పవాళ్ళు, ఎంతెంత మహానుభావులో కదండి. శ్రీ సిద్ధేంద్ర యోగి స్వామి నటండి. అలాగే అన్నమయ్య, క్షేత్రయ్య ఈ విధంగా ఉన్నారండి. త్యాగరాజు వారు. ఇదిగోండి మనం లోపల ద్వారంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఈ విధంగా అటు ఇటు గజరాజులు ఉంటారనమాట. ఈ గజరాజులను నమస్కరించుకొని ఇంకా ఆలయంలోకి ప్రవేశిస్తాం అన్నమాట. ముందుగా గడపకు నమస్కరించుకొని మనం లోపలికి కుడి పాదం పెట్టేసి వెళ్ళిపోతాం కదా, అడుగు పెడతాం కదా. ఈ విధంగా రెండు గడపలు ఉంటాయండి. రెండు గడపలకి కూడా చక్కగా కుడి చెయ్యితో నమస్కరించుకుంటున్నానండి. ఇదిగోండి ఆలయ ప్రాంగణం అంతా కూడా చక్కగా భక్తులతో ఉన్నారండి. చక్కగా ఆలయ ప్రాంగణం కొంచెం పెద్దదేనండి, ప్రశాంతంగా ఉన్నది. భక్తులు కొంచెం తక్కువగానే ఉన్నారండి. ఇంకా భగవంతుడి దగ్గర ఉంటే మనకి ఏది తెలియదండి. ఆ భగవంతుడి సన్నిధిలో ఉంటే మనకి భగవంతుడినే తలుచుకుంటూ ఉంటాం కదా. ఇదిగోండి ధ్వజస్తంభం చూసారా, నమస్కరించుకోండి ఒక్కసారి ధ్వజస్తంభాన్ని చూసి. ముందుగా మనం ధ్వజస్తంభానికి నమస్కరించుకొని గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటాం కదండి. మూలం అన్నమాట, దేవాలయానికి మూలం ముందు ధ్వజస్తంభం కదండి. ఇదిగోండి స్వామివారి ముందు ఈ స్వామివారిని కూడా నమస్కరించుకొని తర్వాత గుడి లోపలికి మనం ప్రవేశించాలి. ఇక చక్కగా భగవంతుడిని లోపలికి కెమెరాలు వీడియోలు అవేమీ ఎలవ్ చేయలేదండి. భగవంతుడిని దర్శించుకున్నాము. ముందుగానే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వామి పుట్ట, సుబ్రహ్మణ్యేశ్వరుడి విగ్రహం ఉంటారండి. స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసుకుని నమస్కరించుకున్నామండి. మా వారు నేను పంతులు గారి దగ్గర తీర్థప్రసాదాలు తీసుకున్నాం అనమాట. చూసారా సుబ్రహ్మణ్యేశ్వరుడు, నమస్కరించుకోండి. ఈరోజు శనివారం అని ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మీరు శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నట్లు ఉంటుంది, వైకుంఠపురాన్ని దర్శనం చేసుకున్నట్లుగా ఉంటుందని చెప్పేసి. ఇదిగోండి పంతులు గారు తీర్థము ప్రసాదం ఇస్తున్నారు. కొంచెంగా కొబ్బరి ప్రసాదం, ఇది కొబ్బరి అన్నంలా పెట్టారండి. ఇదిగోండి స్వామివారు భూదేవి సమేత వరాహస్వామి వారు అనమాట. ఇక్కడ ఆయన్ని కూడా దర్శనం చేసుకున్నాము. భూదేవి తల్లి, వరాహస్వామి మొదట వాళ్ళే కదండి. తర్వాత ఆంజనేయ స్వామి వారండి, ఆయన్ని కూడా దర్శనం చేసుకున్నామండి, నమస్కరించుకున్నాము. లోపల గుడి ప్రాంగణంలోనమాట ఆంజనేయ స్వామి. మా వారు అక్కడ బొట్టున్నదేమోనని వెళ్ళి చూశారండి, బొట్టు లేదు ఆంజనేయ స్వామి బొట్టు. అయితే వచ్చేటప్పుడే మేము ఇడ్లీ ప్యాక్ చేసుకొని వచ్చామండి, టిఫిన్ ప్యాక్ చేసుకొని వచ్చేసామన్నమాట.
ఇక దర్శనం చేసుకున్న తర్వాతే తింటామండి. ఎక్కడికైనా సరే ముందుగా భగవంతుడి దర్శనం చేసుకున్న తర్వాతే మేము టిఫిన్ చేస్తామన్నమాట. అడుగోండి విష్ణుమూర్తి తండ్రి, ఇటు ప్రక్కేమో లక్ష్మీదేవి తల్లి. ఆలయ శిఖరాన ఈ విధంగా మూర్తులు అనమాట, దేవతామూర్తులు ఇద్దరు కూడా, లక్ష్మీదేవి తల్లి విష్ణుమూర్తి తండ్రి. చక్కగా దేవాలయ ప్రాంగణం అంతా కూడా ప్రశాంతంగానే ఉన్నదండి, భక్తులు తక్కువగానే ఉన్నారు. భగవంతుడి సన్నిధికి వెళ్ళాలి అనిపిస్తే వెంటనే వచ్చేసేస్తామండి ఉరుకులు పరుగులతోటి. ఎందుకో ముందు మనకి భగవంతుడి తర్వాతే కదండి, ఎన్ని పనులున్నా అన్నీ ఆయనే చూసుకుంటాడు కదా, అందుకని అలా అనిపిస్తుందండి మాకు. నా మనసు మాత్రం బయలుదేరదామండి అనగానే బయలుదేరతారనమాట మా వారు కూడా. ఇదిగోండి టిఫిను మా వారికి నాకు వాటర్ బాటిల్ తెచ్చుకున్నాం. బయట వాటరు తాగమండి, మళ్ళీ దగ్గులు జలుబులు చేస్తానని చెప్పేసి తింటున్నాము టిఫిన్. ఇడ్లీ, ఒక దోశ కూడా పార్సిల్ చేసి చేపించుకున్నామండి, తింటున్నాము. ఎప్పుడన్నా ఇలా అంట సమయంలో మాత్రం తప్పకుండా టిఫిన్ అనేది తీసుకుంటానండి హడావుడిగా. ఉదయాన్నే 7 కల్లా ఇంట్లోంచి స్టార్ట్ అయ్యామండి, 8:30 కల్లా వచ్చేసాం వైకుంఠపురం గుంటూరు నుంచి. ఇదిగోండి మంచినీళ్ళ కుండలు కూడా చలివేంద్రం ఇలా పెట్టారన్నమాట. పెద్ద పెద్ద బాణాలతోటి వచ్చిన భక్తులకి మంచినీళ్ళ దప్పిక కాకుండా చక్కగా ఇలా ఏర్పాటు చేశారనమాట. ఉదయాన్నే 7 గంటలకే స్టార్ట్ అయిపోయామండి. ఇక ఎండ దెబ్బ లేకుండా చక్కగా హాయిగా వచ్చేసామన్నమాట 8:30కి. ఉచిత భోజన ప్రసాదాలు ఉంటాయండి. ఇక 11:30కి ఆ విధంగా 12ంటికి అలా సేద తీర్చుకుని సాయంకాలం వచ్చేసామన్నమాట. ఇక ఇంటికి గోశాలండి, ఇక్కడ గోవులు ఉన్నాయి చూసారా, గోవులకు కూడా నమస్కారం చేసుకున్నామండి. ఇక సాయంత్రానికి తిరిగి మా వారు నేను ఇంటికి వచ్చేసేసామండి. ఈ శుక్రవారం దివ్య పుణ్యక్షేత్రం వైకుంఠపురం వెళ్ళి వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవి తల్లిని దర్శనం చేసుకొని వచ్చామండి. శనివారం రోజు మీకు అప్లోడ్ చేస్తున్నాను అనమాట వీడియోని. శనివారం రోజు మీరు వీక్షిస్తారని.
వివేకానందుల వారి సూక్తి చెప్పుకుందామండి. నాయనా, నాకు కావలసినది ఇనుప కండలు, ఉక్కు నరాలు, వాని లోపల వజ్రాయుధ సమమైన మనస్సు, బలం, పౌరుషం, క్షాత్రవీర్యం, బ్రహ్మతేజం, ఇవి నాకు కావలసింది.
ఇలా చెప్తున్నారు వివేకానందుల వారు. నాయనా అంటే మనల్ని ఉద్దేశించండి చెప్తున్నారు. నాకు కావలసింది ఇనుప కండలు,
అలాగే ఉక్కు నరాలు, వాని లోపల వజ్రాయుధ సమమైన మనస్సు, బలం, పౌరుషం, క్షాత్రవీర్యం, బ్రహ్మతేజం ఇవి నాకు కావాల్సింది. చక్కగా వివరిస్తున్నారు కదా, క్లుప్తంగా అర్థమవుతున్నది కదండి. మనలో ఇనుప కండలు, ఉక్కు నరాలు, వాని లోపల వజ్రాయుధ సమమైన మనస్సు, బలం, పౌరుషం, క్షాత్రవీర్యం, బ్రహ్మతేజం ఇవి నాకు కావాల్సింది. మనిషి అన్న తర్వాత ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ ఉంటేనే నాయన మనకి మానవ జన్మ అనేది, ఇవన్నీ నాకు కావాల్సింది అని చెప్పేసి చెప్తున్నారనమాట. అంటే ప్రతి మనిషి వ్యక్తిగతంగా ఇలా ఉండాలి అని చెప్పి తెలియజేస్తున్నారనమాట. ఇదేనండి వివేకానందుల వారి సూక్తి.
మన ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. గుంట గలగరాకండి, భృంగరాజ్ అంటాం అనమాట. 20-30 ml రసంతో చిటికెడు మిరియాల పొడి 10 రోజులు వాడినచో కామెర్ల వ్యాధిని నివారించవచ్చండి. అప్పుడప్పుడు కామెర్లు అనేవి వస్తూ ఉంటాయి, కాల్పించుకుంటూ ఉంటారు కదా, అలా అన్నమాట. ఇలా వాడితే త్వరగా తగ్గిపోతుందండి. ఇదేనండి ఆరోగ్య సూత్రము. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.